ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ రూపాయి తీసుకోమ్మా, ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను, నీ జీవితమే మారిపోతుంది, నమ్మకముంచు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇది మన జీవితంలో ఎంత పెద్ద మార్పుని తీసుకురాబోతుందో చెప్పే సందేశం అండి. ఈరోజు బాబాగారు మన కోసం తల్లి ఈ రూపాయి తీసుకో, ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను అంటున్నారంటే నిజంగానే బాబాగారు ఎవరినో మన జీవితంలోకి ఆహ్వానం పలకమని చెబుతున్నారు. ఎందుకంటే మనం చేస్తున్న తప్పులు కానీ మనం చేసే కర్మలను బట్టి మనం ఈరోజు కష్టాలు అనుభవించవచ్చు. కానీ ఆ కష్టం తీర్చడానికే బాబాగారు ఏదో ఒక మార్గం అయితే ఎంచుకున్నారు. మరి మన జీవితంలో ఎలాంటి మార్పును తీసుకురాబోతున్నారో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా తెలుసుకోవాలి. మరి ఒక చిన్న కథ రూపంలో ఆ సందేశం ఏంటో విందాం. అనగనగా అది భీమవరం. ఆ గ్రామంలో రఘునందనుడు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను తన పెద్దలు సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ గ్రంథపఠనంతో కాలయాపన చేస్తూ ఉన్న ఊర్లోనే సుఖంగా బ్రతుకుతూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకనాడు అతని ఇంటికి ముగ్గురు బంధువులు వస్తారు. వారిలో ఒక అతను వ్యాపారి, ఒక అతను గాయకుడు, ఇకపోతే మూడవ వ్యక్తి రాజ ఉద్యోగి. రండి రండి, చాలా రోజుల తర్వాత మా ఇంటికొచ్చారు. ఇలా ముగ్గురు ఒకేసారి రావడం ప్రత్యేకమైన కారణమేమీ లేదుగా. మొదటి కారణం నిన్ను చూడాలనే వచ్చామయ్యా. ఇక రెండవది, ఇక్కడికి దగ్గరలోనే రేపు రాజుగారి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందులో పాల్గొనడానికి వచ్చాము. ఎలాగో ఇంత దూరం వచ్చాం కాబట్టి నిన్ను ఒకసారి చూసి వెళదామని వచ్చాము, అంతే. మంచిది మంచిది, ఎలాగైతేనేమి మీరు మా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కాసేపు విశ్రాంతి తీసుకుంటే నేను భోజనం ఏర్పాట్లు చేస్తాను అని రాకరాక తన ఇంటికి వచ్చిన ఆ ముగ్గురు బంధువులకు రఘునందనుడు మంచి ఆతిథ్యం ఇవ్వటమే కాక వారి జ్ఞాపకాలను గురించి అడిగి తెలుసుకుంటాడు. అలా వారు కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా, మా గురించి నువ్వు అన్ని విషయాలు బాగానే తెలుసుకున్నావు, ఇక నీకు ఎలాగో పుస్తక పఠనం ద్వారా మంచి పరిజ్ఞానం ఉంది కాబట్టి అసలు మా ముగ్గురిలో ఎవరు గొప్పవాళ్ళో చెప్పగలవా అని వాళ్ళ ముగ్గురు రఘునందన్ని సరదాగా అడుగుతారు. దాంతో అతను మొహమాట పడుతూనే వాళ్లతో ఇలా అంటాడు, అయ్యో, గొప్పతనానికి వీరు వారు అని ఉండదండి. బతికినన్నాళ్ళు సంతోషంగా ఉండగలిగిన వారంతా గొప్పవాళ్లే. జీవితానికి సంతోషమే కదా ముఖ్యం అని అంటాడు రఘునందనుడు. దాంతో ఆ వ్యాపారి సంతృప్తి చెందక నువ్వు అలా అనకు. అసలు ఈ ప్రపంచంలో ఎందరికో వ్యాపారం చేయాలని ఉంటుంది. మరి అందరూ గొప్ప వ్యాపారులు కాలేరు కదా. అలాంటిది నేను ఈ వ్యాపారంలో అతి కొద్ది కాలంలోనే ఎంతో సంపాదించాను. మరి నేను వీరికంటే గొప్పవాడిని కాదంటారా అని వ్యాపారి అడుగుతాడు. ఆ మాటలు విన్న గాయకుడు ముందుకు వచ్చి, ఒక వ్యాపారిగా మీరు విజయం సాధించి ఉండవచ్చు ఏమో, అది డబ్బున్నవారు ఎవరైనా చేయగలుగుతారు. కానీ నేను ఒక కళాకారుని. నేను డబ్బుతో సంబంధం లేకుండా కేవలం నా గాత్రంతో అందరినీ ఆకట్టుకొని మన రాజ్యంలోనే ఒక గొప్ప గాయకుడిగా పేరు పొందాను. అలాంటి నేను వీరికంటే గొప్పవాడిని ఎందుకు కాకూడదు అని అంటాడు గాయకుడు. ఇకపోతే ఆ రాజ ఉద్యోగి కూడా వాళ్లతో సమానంగా తన ప్రతిభను గురించి చెబుతూ, అలా ఎలా అయినా సరే డబ్బుంది కాబట్టి వ్యాపారంగా మారావు, నీకు గాత్రం ఉంది కాబట్టి గాయకుడిగా మారావు. ఇక నేను ఈ మారుమూల ప్రాంతంలో పుట్టి ఎటువంటి డబ్బు కళ లేకుండా కేవలం నా తెలివితేటలతోనే రాజుగారి ఆస్థానంలో ఉద్యోగాన్ని సంపాదించాను. కాబట్టి మీరిద్దరికంటే నేనే గొప్పవాడినని నా ఉద్దేశం. నువ్వేమంటావోయ్ చెప్పు అని రాజ ఉద్యోగి కూడా తన ప్రత్యేకత గురించి చెప్పుకుంటాడు. ఇక వాళ్ళందరి మాటలు విన్న రఘునందనుడు ఒక నవ్వు నవ్వుతాడు. దాంతో వాళ్ళు ఇలా అంటారు, ఏంటి మేము మా ప్రత్యేకతల గురించి చెబుతుంటే నీకు నవ్వు ఎందుకు వస్తుంది? మీరు చెప్పింది వింటే నాకు నవ్వు కాక మరేం వస్తుంది చెప్పండి. ఆ మాటకొస్తే మీలో అసలు గొప్పతనం ఏమీ లేదు. ఎందుకంటే నేను మీ ముగ్గురూ చేసే పనులు చేసి మీకంటే గొప్ప పేరు తెచ్చుకోగలను. కాకపోతే అది నాకిష్టం లేదు అంతే. దాంతో ఆ మాటలు అతని బంధువులకు సవాళ్లుగా తోస్తాయి. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని తిరిగి రఘునందనుడితో ఇలా అంటారు, అంటే ఇప్పుడు నువ్వేమంటావు? మేము చేయగలిగిన పనులన్నీ నువ్వు కూడా చేయగలను అంటావు అంతేగా? అవునండి, ఎందుకు చేయలేను? తప్పకుండా నేను అనుకుంటే మీరు చేయగలిగిన పనులన్నీ చేస్తాను. సరే అయితే నీ మీద నీకు అంత నమ్మకం ఉంటే మనమందరం ఒక పందెం వేసుకుందాం. పందెమా? ఎందుకు? అదేనయ్యా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి మేము ముగ్గురు ఒక అభిప్రాయానికి వచ్చాము. నువ్వన్నట్టు నువ్వు మేము చేసిన పని చేసి, అంటే ఒకరోజు వ్యాపారంలో నాకంటే నువ్వు ఎక్కువ సంపాదించినా, ఇక ఈ గాయకుడిలా అతని ముందే అతని కంటే మంచి పేరు తెచ్చుకున్నా, అలాగే ఈ రాజ ఉద్యోగిలాగా రాజుగారు వద్ద నుండి ప్రశంసలు పొందినా మేము ఒక్కొక్కరము 1000 వరహాలు నీకు ఇచ్చుకుంటాము. లేదంటే నువ్వే మా ముగ్గురికి 1000 వరహాలు ఇవ్వాలి. ఇది పందెం. అయ్యో, ఇప్పుడు ఈ పందెం ఎందుకండి చెప్పండి? ఏదో మీరన్నదానికి సరదాగా నేను అన్నాను అంతేగాని నేను మీ పైన ఎందుకు పందెం వేస్తాను చెప్పండి. అదిగో నువ్వు భయపడినట్టున్నావు. సరే అయితే మా ముగ్గురిలో ఎవరో ఒకరు గొప్ప అని నువ్వు ఒప్పుకో, అప్పుడే ఏ పందెము లేకుండా మేము వదిలేసి వెళ్ళిపోతాము అని వాళ్ళు అనేసరికి రఘునందనుడు ఏదో ఆలోచించి వారితో ఇలా అంటాడు. సరే అయితే నాకు ఈ పందెం కాయడం ఇష్టమే. ఇష్టం లేకుండా మీరు నా సామర్థ్యం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నాకు ఈ పందెం సమ్మతమే. మీరు చెప్పినట్టు నేను మీకంటే ఈ విషయంలో తక్కువేమి కాదు అని నిరూపిస్తాను. బాగుంది బాగుంది, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. సరే అయితే ఇక ఆలస్యం ఎందుకు, నువ్వు కూడా మాతో పాటు నగరానికి రా. అలా ఆ ముగ్గురు రఘునందనుడిని బలవంతంగా పందెంలోకి లాగుతారు. కూడా వెనక్కి తగ్గడం ఏమాత్రం ఇష్టం లేక వాళ్లతో పాటు రాజధాని నగరానికి వెళతాడు. అలా మొదటిగా వ్యాపారి ఇంట్లో మఖం వేస్తాడు. హా, మొత్తానికి నాతోనే పందెం మొదలు పెడుతున్నావన్నమాట. ఇంతకీ ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. మీకు ఈ నగరంలో చాలా వ్యాపార దుకాణాలు ఉన్నాయి కదా, అందులో కూరగాయల దుకాణం కూడా ఉంది కదా? హా ఉంది. అయితే మీ దుకాణంలో నుండి నాకు గంపెడు కూరగాయలు ఇప్పించండి. సాయంత్రంలోపు మీ దుకాణంలో కంటే ఎక్కువ వ్యాపారం చేసి చూపిస్తాను అని అనేసరికి ఆ వ్యాపారి రఘునందనుడి అమాయకత్వానికి తనలో తానే నవ్వుకుంటూ, ఏమిటేమిటి, నా దుకాణంలోవి గంపెడు కూరగాయలిస్తే సాయంత్రం తిరిగేసరికి నాకంటే ఎక్కువ వ్యాపారం చేసి చూపిస్తావా? నీకొక సంగతి తెలుసా? ఇక్కడ ఈ దుకాణం 10 సంవత్సరాలుగా నడుపుతున్నాను. ఇక్కడ ఎవరూ నాకంటే ఎక్కువ వ్యాపారం చేయలేరు. సరేలే అలాగే కానివ్వు, నీకేం కావాలో అవి తీసుకెళ్ళు అని అనేసరికి రఘునందనుడు ఒక బుట్టలో కూరగాయలను వేసుకుని అతని దుకాణానికి ఎదురుగానే కూర్చుని తన వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అది చూసి ఆ వ్యాపారి ఆశ్చర్యపోతాడు. ఆసక్తిగా అతన్ని గమనిస్తూ ఉంటాడు. ఇక రఘునందనుడు కూరగాయలు అంటూ అరుస్తూ, తాజావి, ధర ఎక్కువైనా నాణ్యత గలవి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక అతని వద్దకు కొనడానికి వచ్చిన వారికి అక్కడ దుకాణాలలో ఉన్న అందరికన్నా ఎక్కువ ధరలు చెబుతూ ఉంటాడు. ఇది గమనించిన ఒక కొనుగోలుదారుడు అతని వద్దకు వచ్చి ఇలా అంటాడు, అదేమిటి, ఇక్కడున్నవారు తక్కువ ధరకి అమ్ముతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు ఇతరుల కన్నా ఎక్కువ ధరకి అమ్ముతున్నావు అని అడిగేసరికి రఘునందనుడు ఇలా అంటాడు, మీకు తెలియనిది ఏముందండి, ఏ వస్తువుకైనా నాణ్యతను బట్టి ధర ఉంటుంది. ఇతరులు అమ్మే సరుకు నేను కూడా అమ్మితే ధర ఎక్కువ ఎందుకు చెబుతాను? నా సరుకు అందరూ కొనేది కాదులేండి, ఇది చాలా నాణ్యమైన సరుకు, కేవలం ధనవంతులు మాత్రమే నా దగ్గర కొంటారు, ధరలు చూసి కొనే పేదవారు కాదు అని అనేసరికి ఆ మాట కొనుగోలుదారుడికి తీవ్ర ప్రభావం చూపి ఇప్పుడు అక్కడ కూరగాయలు కొనుక్కోకపోతే ప్రతిష్టకు దెబ్బ అని భావించి వెంటనే అతను చెప్పిన ధరకు డబ్బులు చెల్లించి కూరగాయలు కొంటాడు. అది గమనించిన వ్యాపారి తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, ఈ రఘునందనుడు నేననుకున్నంత అమాయకుడేమీ కాదు, వ్యాపారంలో తెలివితేటలు బాగానే చూపిస్తున్నాడు. ఆ విధంగా రఘునందనుడు కొనుగోలుదారులను ఆకట్టుకుంటూ ఉంటాడు. కేవలం ధనికులు మాత్రమే కొనగలిగే దుకాణం అంటూ మళ్ళీ పిలవడం మొదలు పెడతాడు. కాస్త డబ్బు గల వాళ్ళమని అనుకునే వాళ్ళందరూ అతని దగ్గరికి కూరగాయలకు వెళ్ళి చెప్పిన ధరకే కొనటం మొదలు పెడతారు. అలా కొంతసేపటికే తన సరకంతా అమ్ముడు పోతుంది. చాలా లాభం కూడా వస్తుంది. మరునాడు రఘునందనుడు సామాన్యుల బజారుకు వెళతాడు. అక్కడ కూడా కూరగాయలు అమ్మడం మొదలు పెడతాడు. రండి రండి, ఇక్కడ అన్ని అంగళ్ల కంటే తక్కువ ధరకే తాజా కూరగాయలు లభిస్తాయి. ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్న వ్యాపారం, త్వరపడండి, కొంతసేపు మాత్రమే మిగిలింది అని పిలవడంతో అక్కడున్న వారంతా అతని దుకాణం వద్ద మూగుతారు. అలా అక్కడ తన సరుకు మీద తక్కువ లాభం వేసుకుని ఇతరుల కన్నా చవకగా సరుకంతా అమ్మేసి అమ్మకం హెచ్చుగా జరిగిన కారణంగా హెచ్చు లాభం తీస్తాడు. ఇది గమనించిన వ్యాపారి, నిజంగా నువ్వన్నట్టు నాకంటే తెలివైన వాడివేనయ్యా, ఇంతకాలం నేను చేయలేని వ్యాపారం నువ్వు చేసి చూపించావు. ఇక నీ తెలివితేటలకు 1000 వరహాలు తక్కువే. నేను పందెంలో ఓడిపోయాను, ఇదిగో నీకు ఇస్తున్నాను 1000 వరహాలు తీసుకో అంటూ అతన్ని బంధువైన వ్యాపారి రఘునందనుడికి 1000 వరహాలు ఇచ్చేస్తాడు. ఇక రఘునందనుడు అక్కడి నుండి గాయకుడి ఇంటికి వెళతాడు. హా, వచ్చావా? నువ్వు ఆ వ్యాపారిని ఓడించావు అని విన్నాను. అంటే తెలివితేటలతో కాబట్టి అతన్ని నువ్వు ఓడించగలిగావు. ఇక్కడ నా దగ్గర గాత్రముంది, నువ్వు నన్ను ఎప్పటికీ ఓడించలేవు. పందెం వేసుకున్నప్పుడు గెలవడానికి ప్రయత్నం చేయాలి కదా, ఏదో నా పని నన్ను చేసుకొనివ్వండి అని అనడంతో ఆ గాయకుడు అతనికి ఏం కావాలో ఏర్పాటు చేస్తాడు. ఇక రఘునందనుడు అతని వద్దనే ఉండి సంగీతం నేర్చుకుంటూ ప్రతిరోజు సాయం సంధ్యలో ఎక్కడికో వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక లేడీ పిల్లని తీసుకొచ్చి, మన మధ్య సంగీతం పోటీ జరిగితే ఎవరు నెగ్గేది ఈ లేడీ పిల్ల చెబుతుంది అని గాయకుడితో అంటాడు. ఇద్దరికీ పాటల పోటీ అని తెలిసి చుట్టుప్రక్కల వాళ్ళు చాలామంది వస్తారు. ముందు గాయకుడు అద్భుతంగా పాడి అందరి మెప్పు పొందుతాడు. నువ్వు ఈ పందెంలో ఓడిపోతావని తెలిసినా నీకు నీపై ఉన్న నమ్మకం చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇంతకీ ఈ లేడీ ఎలా తీర్పిస్తుందో చెప్పలేదు. నేను నా పాట ముగించాను, ఇక నువ్వు మొదలు పెట్టాలి. మీరు నాకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. అలాగే నా పాట ముగియగానే ఆ లేడీ ఎవరి పాట నచ్చి ఎవరి వద్దకు వస్తుందో వారు ఈ పోటీలో గెలిచినట్టు అని చెప్పి ఆ తర్వాత రఘునందనుడు ఒక విరాహ గీతం పాడుతాడు.
ఒక ప్రియురాలి కోసం ఒక ప్రియుడు పాడే పాట అది. అతని పాట బొత్తిగా బాగోలేదు. కానీ అతను పాట మొదలు పెట్టినప్పటి నుండి పూర్తి అయ్యేంత వరకు ఆ లేడీ తన వద్ద ఉండి తర్వాత అవతలికి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడున్న వాళ్ళు, గాయకుడు కూడా నిర్ఘాంతపోతారు. అందరూ రఘునందనుడిని మెచ్చుకుంటారు. ఒక్క పాటతో జంతువుని ఆకర్షించినంత నువ్వు పాడావు అంటే నువ్వు ఈ పోటీలో గెలిచావు అని ఒప్పుకుంటున్నాను అని ఆ గాయకుడు తన ఓటమిని ఒప్పుకొని రఘునందనుడికి 1000 వరహాలు ఇచ్చి ఇలా అడుగుతాడు. కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇంత సంగీత జ్ఞానం ఉండి నేను చేయలేని పనిని నువ్వు ఎటువంటి సంగీత జ్ఞానం లేకుండా నీ గాత్రంతో ఆ జంతువును ఎలా ఆకర్షించావు అని అడుగుతాడు. దాంతో రఘునందనుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు. ఓ అదా, ఇందులో పెద్ద విశేషమేమీ లేదు. నేను ఆ లేడికి అర్థమయ్యే పాట పాడాను. అది ముందుగానే తయారు చేసి ఉంచాను. దాని పేరు రాణి. నేను ఆ పాటలో ఆ పేరుని మళ్ళీ మళ్ళీ పిలవడంతో అది తన పేరు విని నా ముందుకే వస్తుంది, అంతే అని అంటాడు రఘునందనుడు. ఆ మాటలకు విస్తబోయిన గాయకుడు తన తెలివితేటలకు మెచ్చుకుంటాడు. ఇక అక్కడి నుండి చివరిగా రాజ ఉద్యోగి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనతో ఇలా అంటాడు. మీకు మీ రాజుగారి దగ్గర ఒక మంచి బహుమతి ఇప్పిస్తాను. రఘునందనుడు ఆ మాట అనగానే రాజ ఉద్యోగికి కోపం వస్తుంది. ఏంటి, ఆ వ్యాపారిని ఆ గాయకుడిని ఇద్దరినీ ఓడించినందుకు తీరిగ్గా నన్ను కూడా గెలవవచ్చు అనుకుంటున్నావా? రాజుగారిని మెప్పించడం నువ్వు అనుకున్నంత తేలికేం కాదు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. సరే సరే, మీరు నా మాట నమ్మటం లేదు. మీకు రాజుగారి దగ్గర నుండి బహుమతి వచ్చిన తర్వాత నేను తర్వాత వస్తాను అని చెప్పి రఘునందనుడు వెంటనే అక్కడి నుండి బయలుదేరి దారి మధ్యలో ఒక రత్నం కొని దానిని కానుకగా తీసుకుని ఆ రాజ్యం యొక్క మంత్రిగారి ఇంటికి వెళ్ళి ఆయనకు దాన్ని బహుకరిస్తాడు. దాంతో ఆ మంత్రి సంతోషించి, ఈ రత్నం చాలా బాగుంది, నా వల్ల నీకు ఏం సహాయం కావాలి? నాకు ఒక గడియ పాటు రాజుగారి దర్శనం ఇప్పించండి, అది చాలు, అంతకు మించి నేనేమీ అడగను అని అంటాడు రఘునందనుడు. దాంతో మరునాడు అతను సభకు రమ్మంటాడు. రఘునందనుడు ఆ మంత్రి వద్ద సెలవు తీసుకుని అక్కడి నుండి ఒక ప్రసిద్ధి కవి దగ్గరకు వెళ్ళి అతనికి ఒక బంగారు కానుక ఇచ్చి మహారాజుని పొగుడుతూ ఒక పద్యం రాయించుకుంటాడు. మర్నాడు అతను రాజ్యసభకు వెళ్ళి రాజుకి నమస్కరిస్తూ ఆ పద్యం చదువుతాడు. రాజు దానికి చాలా ఆనందపడి, ఎవరు రాశారు ఈ పద్యం, చాలా బాగుంది అని రఘునందనుడితో అంటాడు. దాంతో అతను చాకచక్యంతో సమాధానం చెబుతూ, మహారాజా, ఆ కవి ఎవరో కాదు, కానీ మా బంధువులలో ఒకరు రోజూ తెల్లవారుజామునే లేచి ఈ పద్యం చదివి మిమ్మల్ని స్మరించుకుంటే గాని ఏ పని చేయడు. అతని వద్ద ఈ పద్యం విన్నా తర్వాతే నాకు మిమ్మల్ని దర్శనం చేసుకోవాలని బలమైన కోరిక కలిగింది. ఆ కోరిక ఈ విధంగా ఫలించింది మహారాజా అని చెప్పడంతో రఘునందనుడి బంధువు తన కొలువులోనే ఉన్నాడని తెలిసి రాజు వెంటనే అతని జీతం పెంచమని ఉత్తర్వు జారీ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రాజ ఉద్యోగి దాంతో మిగతా ఇద్దరితో పాటు రఘునందనుడిని కలిసి చాలా సంతోషంగా 1000 వరహాలు ఇస్తూ, నువ్వు నాకు చేసిన మేలు ఈ వరహాలు చాలవు అని అంటూ, ఆ తర్వాత అతని ముగ్గురు బంధువులు అతనితో ఇలా అంటారు, అవును, నువ్వన్నట్టే మా ముగ్గురి కంటే నువ్వే గొప్పవాడివి అని నిరూపించుకున్నావు. ఇక నీలో ఇంత శక్తి, ఇన్ని తెలివితేటలు ఉండి ఆ మారుమూల పల్లెటూరులో ఉండిపోతావెందుకు? మా మాట విని నువ్వు కూడా రాజధానికి వచ్చేరాదు. ఇక్కడ నీ తెలివితేటలు అఖండంగా రాణిస్తాయి అని అంటారు. దాంతో రఘునందనుడు ఒక నవ్వు నవ్వి, నా విజయాలు క్షణికమైనవి, మీలాగా మీ మీ వృత్తుల్లో నిలదొక్కుకొని రాణించడం అంత తేలికైన విషయం కాదు. మీకన్నా నేను నిజంగా గొప్పవాడిని కాలేను, కానీ నాకు కావాల్సింది విజ్ఞానం సంపాదిస్తూ ఈ జీవితం సంతోషంగా గడపడం. అవి నాకు మా ఊళ్ళోనే సాధ్యం అని అంటాడు రఘునందనుడు. దాంతో అతని వినయం చూసి అందరూ సంతోషిస్తారు. అలా విజ్ఞానం ఉన్నవాళ్ళు ఎలాంటి వృత్తిలోనైనా తమ ప్రతిభను చూపి గొప్పవాళ్ళు అనిపించుకోగలరని రఘునందనుడు నిరూపిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఏ మనిషినైనా సరే తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎవరిలో ఎంత సామర్థ్యం ఉందో ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి వారి వారి తెలివితేటలు ఒక్కొక్కసారి సమయానుకూలంగా మార్చుకుని ఆ సమయంలో బయట పెడతారు. కాబట్టి ఎవ్వరిని తక్కువ చేసి మాట్లాడడం తప్పు. అలాగే మనలో ఉన్న సామర్థ్యాన్ని సమయానుకూలంగా బయటపెట్టి మన జీవితం కూడా సంతోషమయంలో జీవితం గడపాలి. ఈ కథలో రఘునందనుడి తెలివితేటలు చాలా చాకచక్యంగా ఉంటాయి. అందువల్లనే అతని తెలివితేటలకు మెచ్చి 3000 వరహాలు గెలుచుకుంటాడు. తన జీవితం సుఖంగా సాగిపోతుంది. మనం కూడా అంతే, మన సమస్యలు వచ్చినప్పుడు క్షణిక కాలంలో నిర్ణయాలు తీసుకోకూడదు. కాస్త ఆలోచించి దానికి తగిన ఉపాయం 10 మందిని అడిగి వెతుక్కోవాలి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.